నీకు దేవుడు రెండు లక్షలు ఇవ్వతున్నాడు స్తోత్రం హలలుయ అందనుకో లెక్క ప్రార్థన చేయండి మీ ఇంటో మనిషికి ఏదో జరగబోతున్నాడు దేవుడు చూపించాడు అందను కూడి కూర్తిందో ఎందుకంటే నా మాట నమ్మిద్ది నీకు వచ్చిన ఇతరులు చెప్పినా నువ్వు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు కీడులను మీలుగా మార్చువాడు అడుగున దానిని ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడని రూఢిగా నువ్వు నమ్మాలి విశ్వసించాలి ఏదైనా ఏదైనా దేని గురించైనా నీవు ప్రార్థనలు అడుగునప్పుడు ఆత్మ సంబంధమైనవేనా పర పర సంబంధమైనవేనా ఇహ సంబంధమైనవి కూడా పర సంబంధమైన దేవుడిని అడుగుతాం మరి ఇహ సంబంధమైన వాడిని వాటిని సైతాన్ని అడుగుతావా నిద్రమహోడోడు ఏం మాట్లాడతాడు అర్థం కాదు నిద్రలో ఉండి మాట్లాడతాడు తెలివిలో మెలుగుతూ ఉండి మాట్లాడతాడు భౌతికమైన వాటికైనా ఆత్మ సంబంధమైన వాటికైనా రెండింటికి చాలిన వాడు యేసు ఒక్కడే హలో జాబ్ కావాలి మరి కష్టపడి పనిచేసి భార్య బిడలకి అన్నం పెట్టాలి దేవుడిని అడగాలి ఇక్కడ అది ఇక్కడ విషయాలు అడగనేకూడదు మనం పూర్తిగా పైనే మరి పైకి పోయిందాక పైకి పోయిందాక మరి కింద బతకాలిగా బతకాలంటే మన అన్న వస్త్రాలు కుటుంబ వ్యవస్థ వ్యవహారం అడక అంత కావాలిగా ఉద్యోగం కావాలి పెళ్ళి కావాలి పిల్లలు కావాలి ఇల్లు కావాలి వాకిలి కావాలి జీతం కావాలి జీవితం కావాలి కాబట్టి ఇహ సంబంధమైన వాటిని దేవుడు ఇవ్వడు అనేది తప్పు ఆకలైనప్పుడు అద్భుతం చేసి మరీ రొట్టెలు పెట్టి కడుపు నింపాడు ఆ దేవుడే జీవాహారమునిచ్చి ఆత్మలను బ్రతికించింది కూడా ఆ దేవుడే వాని శరీరం బతకడానికి ఒక అద్భుతం చేశాయి రొట్టెలు రెండు చేపల్ని వేల మంది నింపడానికి పెట్టిన ఆ దేవుడే ఆత్మలను రక్షించి నిత్య జీవం ఇవ్వడానికి తానే జీవాహారమై వచ్చి మనందరికీ ప్రతి ఆదివారం అందుబాటులోకి వస్తూ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఆత్మ సంబంధమైన అడిగినా భౌతికమైనవి అడిగినా ఫస్ట్ అడిగేటప్పుడు ఏంటి ముందు చూడాల్సింది దేవుని ఎదుట మన జీవితం ఎలా ఉంది పాపం విషయంలో మన తీర్మానం ఎలా ఉంది మన మారు మనసు దాని యొక్క నిశ్చయత ఎలా ఉందనేది క్లియర్గా మనం పరిశీలించుకొని శుద్ధీకరణ పొంది వెళ్ళాలి అందుబాటులోకి విశ్వసించిన వాని దగ్గర దేవుని కార్యం జరుగుతుంది సందేహించే వాడి దగ్గర ఏ కార్యము జరగదు దేవుడు ఎంత బలవంతుడైనా సరే ఈ అవిశ్వాస జీవితంలో కార్యం చేయడానికి దేవుడికి అవకాశం లేదు అవకాశం లేదు అందుకే మొత్తుకొని చెప్పాడు విశ్వాసం ఉంచండారా అవిశ్వాసం ఉంచండారా నమ్మండరాయన నమ్మండి తల్లి అని మొత్తుకుంది అందుకు ఆయన సైతాన్గాడు ఏం చేస్తాడు తెలుసా దేవుడి కార్యాలు శుభకరమైన కార్యాలు నమ్మేటట్టు చేయడాడు అన్ని దరిద్ర నమ్మేటట్టు చేస్తాడు వాడు ఒక టైపు విశ్వాసం పుట్టిస్తుంటాడు మనలోకి వాడు పెద్ద కుట్రదారుడండి కీడుకరమైన దర్శనాలు చూపిస్తాడు నీకు కీడు కలుగుతున్నట్టు మీ ఇంటి వరకు కీడు కలుగుతున్నట్టు అట్లాంటి కళలు చూపించి అదే అదే నమ్మేటట్టు చేస్తాడు వాడు కొంతమంది ఎదురు చూస్తుంటారు ఇప్పుడు పక్కింటోడు ఉన్నాడు వాడికి కాలు ఇరిగినట్టు వచ్చింది దర్శనం ఈయనకి ఇక ఆ రోజంతా పక్కింటోడికి వెళ్ళి చూస్తానే ఉంటాడు ఇరిగింది ఇంకా ఇరగలేదు నా దర్శనం నెరవేరలేదు ఏందని అర్థమైందా ఇప్పుడు ఈయన దర్శనం నెరవేరాలంటే ఏం కావాలో వాడి కాలు వాడు కాదిరిగితే వాడు ఉద్యోగం పోయి ఉద్యోగం పోతే మరి వాడు భార్య బిడ్డల పరిస్థితి అయ్యాన్ని నాకు అనవసరం నాకు చూపించాడు వాడు ఇరగాల్సిందే కొంతమంది ఈ టైప్ ఆఫ్ మూర్ఖులు ఉంటారు నీకు ఎందుకు చూపించాడు ఏదన్నా దేవుడే చూపించాడు అనుకో ఏమని చూపించుంటాడు ఒక కీడు దర్శనం చూపిస్తే ప్రార్థన చేయి ఆ బిడ్డకి ఇలా శత్రువు కుట్ర బాడు నేను తప్పిస్తానని అంటాడు ప్రార్థన చేస్తే తప్పిపోయింది శత్రువు కూడా కొన్నిసార్లు అట్ట చూపిస్తాడు నీకు కీడులు కీడులు చూపిస్తాడు చూపించి ఇక పదే పదే ఈరోజు ఇది కనపడిందంటే ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుందని నువ్వు పరిపూర్ణంగా విశ్వసించేటట్టు చేసి ఆ కీడు నిజంగానే నీ మీదికి తెప్పిస్తాడు వాడు అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి చెప్పేదా నీకు కళలో కానీ దర్శనంలో కానీ నీకు విశ్వాసం ఉందనుకో లేకపోతే కొంతమందికి వాళ్ళ కళలు వాళ్ళ దర్శనాల మీద కాదు ఎవరో ఒక అమ్మ ఉంటుంది ఆ అమ్మ ఏం చేస్తే అదే నమ్మిద్దేమ నీకు దేవుడు రెండు లక్షలు ఇవ్వతున్నాడు స్తోత్రం హలలుయ అందనుకో అందున లెక్క ప్రార్థన చేయండి అక్క మీ ఇంటో మనిషికి ఏదో జరగబోతున్నాడు దేవుడు చూపించాడు అందరు ఇంకా తిందో ఎందుకంటే ఆ మాట నమ్మిద్ది ఆ మనిషికి మనసు బాగుండి ఈ మనిషితో ఆ మనిషి సమాధానం ఉంటే అన్ని ఆశీర్వాదాలు పోస్తూ ఉంటుంది నేతన ఇద్దరికి చెడిందనుకో డైరెక్ట్గా చెప్పదు బయటపడదు ఎక్కడో నువ్వు దారి తప్పుతున్నావు అంట దేవుడు మాత్రం శ్రమలకు చెప్తాను అంటున్నాడు ఒక విషయంలో తేడా కనపడుతుంది నీ ఇష్టం ఎట్లాంటి టైప్ హోళ్ళు కూడా ఉన్నారు నేను చూసా నీకొచ్చిన ఇతరులు చెప్పినా నువ్వు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు కీడులను మేలుగా మార్చువాడు అఫ్ కోర్స్ బయట వ్యక్తి ద్వారా తెలియని నీకే దర్శనం రాని వస్తే దాన్ని ఎందుకు నమ్మాలి ఒక శోదన వచ్చింది ఒక కీడు కనపడింది అదే జరిగింది అదే జరిగింది ఎందుకు ఎదురు చూస్తావు ప్రార్థన చేస్తాను దేవుడు దాన్ని తీసేస్తాడని మోకాళ్ళు ఉనాలి చెవికి వినపడ్డా దర్శనం కనపడ్డా స్వప్నం కనపడ్డా మోకాళ్ళు ఉనాలి ప్రార్థన చేయాలి అన్నింటినీ నీకు అనుకూలపరిచే దేవుడి చేతికి అప్పచెప్పాలి ఇక దాన్ని తలంపుల్లో కూడా తెచ్చుకోకూడదు తెచ్చుకోకూడదు కొంతమంది విశ్వాసంలోకి వచ్చినా శకుందాలు పిచ్చిపోదు బయలుదేరావు పనికి బయలుదేరారు అనుకో వెళ్తా ఉన్నప్పుడు పక్కన ఎవడన్నా జలుబు చేసినప్పుడు హాజీ అన్నాడు అనుకో స్తోత్రం ఆయన హల్లెలూయా హల్లెలూయా బా అదే అది మామూలుగా అని వెనకపోదు అడుగుయి కొంతమంది క్రైస్తవులు చేస్తారా నీళ్ళు వెళ్ళుకోవటం ఏమో మరి నాకు తెలియదు ఒక అయితే వెనకపోయి కాసేపు కూర్చొని మళ్ళీ వెళ్తారు ఒకవేళ నాకు అనుకో అట్లాంటిది వినపడగానే ముందు నేను ఇంకొకటి నా నోట్లో నుంచి రిలీజ్ చేస్తా ఏంటో తెలుసా శకునము చూచువాడు శాపగ్రస్తుడు అని ఆడు తుమ్మాడు అనుకో ఆడి జలుబు చేసింది ఊపిరాట్టల్లా ఏదో పొల ఏదో వాడు తిప్పలవాడు పడుతున్నాడు హచ్చి అన్నాడు నాకెందుకు వాడు హచ్చి అంటే నాకెందుకు అవు అంటే నాకెందుకు తగ్గితే నాకు తుమ్మితే నాకెందుకు నేను వెళుతున్న కార్యం ప్రార్థన చేసుకొని వెళుతున్నా ఆయన సఫలపరుస్తాడు అలాంటిది ఏదన్నా అభ్యంతరకరంగా అనిపిస్తే లోకస్తులు నమ్మేది ఒక్కటే మాట అనుకుంటా ఈ శకునాన్ని నేను పాటిస్తే శాపగ్రస్తుడిని నాకు వచ్చే బ్లెస్సింగ్ పోతుంది భ శకునం చూచివాడు శాపగ్రస్తుడు అనుకొని ముందుకెళ్ళిపోతా ఏం పట్టించుకో దేవునికి స్తోత్రం కలిగను గాక అలా కాబట్టి పిల్లరా వాడు మన విశ్వాసాన్ని నెగిటివ్గా తీసుకెళ్ళి సైతాన్గాడు కీడు ఫలితాలు ఓటమి ఫలితాలు వచ్చేటట్టు కుట్రా ఇప్పుడు ఏ ఏది వచ్చుందని నేను బహుగా భయపడి అదే నా మీదకి వచ్చింది అన్నాడు ఏబు గ్రంథము ఏది వచ్చుందని నేను బహుగా పిల్లలు ఎఫెక్ట్ అవుతారు అన్నది ముందే భయపడ్డాడు ఆస్తులు పోతాయి ముందే భయపడ్డాడు పన్నోళ్ళు తిరుగుబాటు చేస్తారు ముందే భయపడ్డాడు ఎంతో విధేరాలైన భార్య సావరాదు అంటదేమో ముందే భయపడ్డాడు ఏదైతే అనుకున్నాడో ఏదైతే ఎదురు చూశాడో ఏదైతే నమ్మాడో వచ్చిన ఎత్తిన పడ్డది దేవునికి స్తోత్రం కలుగును గాక మరి ఆ వచ్చినానికి అర్థమైందో మీరు చెప్పండి ఏబు మీద అటాక్ చేయడానికి ముందు ఏబులో ఇవన్నీ ఈ నెగిటివ్ ఫోర్స్ అంతా పంపించాడు ఈ నెగిటివ్ సిగ్నల్స్ అన్నీ ఏబులో పంపించాడు వాడు అక్కడ వర్కౌట్ చేసి అప్పుడు పోయాడు దేవుని దగ్గరికి ఆ తర్వాత వచ్చి హే మీద అటాక్ చేశాడు ఇక్కడ ఒక పాఠం అర్థమవుతుంది అందరు గుర్తుపెట్టుకోండి శుభకరమైన ఆలోచనలు కాకుండా కీడుకరమైన ఆలోచనలు నెగిటివ్ థాట్స్ అపజయం ఆత్మీయ క్షీణత దిగజారుడు స్థితి కుటుంబంలో వ్యతిరేకత తిరుగుబాటు అల్లరి గందరగోళం న్యూ ఇదంతా అయితుందేమో ఇట్లా అవుతుందేమో ఇలా జరిగిద్దేమో అలా అయిద్దేమో జబ్బులను గురించిన ఆలోచన ఒక బలహీనత కనపడిందంటే అమ్మో ఇది ఎలా మారిద్దాం ఇది ఎలా మారిద్దాం ఇది ఎలా ఇద్దాం ఇది అలా ఇద్దామో అప్పులను కూర్చిన భయం కేసులను కూర్చిన భయం జబ్బులను కూర్చిన భయం షుగరు అని రిపోర్ట్ రాగానే వేసుకుంటాడు కిడ్నీలు పోతాయి కళ్ళు పోతాయి గాయం పడితే తగ్గదు హార్ట్ అటాక్ వచ్చిద్ది రక్తం చెక్కబడిద్ది ఇంత మామూలుగా వేరే వాళ్ళకి వచ్చినప్పుడు ఇన్ని ఉంటారు కదా ఇప్పుడు ఈ షుగర్ వచ్చి ఎవరికన్నా ఇది ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందనుకో మరంట ఆయనకి షుగర్ అంట షుగర్ వస్తే రక్తం చెక్కబడి గుండెకి అసలు చాలా కష్టం అంట అందుకని హార్ట్ అటాక్ ఖచ్చితంగా వచ్చింది అండి అంటే అమ్మా అట్లా నాకు షుగర్ రాకుండా ఉంటే బాగుండు రాకుండా బాగుండే రాకుండా కరంబగాలి షుగర్ నీకు కూడా ఉందని రిపోర్ట్ వచ్చింది అనుకో ఇంకేమి ఇక ముందటనే రిపోర్ట్ ఉండే కదా ఇంత పెద్ద లిస్టు ఏమేమి పోతాయి గుండె పోయి కిడ్నీలు పోతాయి కళ్ళు పోతాయి కాళ్ళు తీసేస్తారు ఏళ్ళు తీసేస్తారు చర్మం మీద ఏమైనా పడినా తగ్గదు ఏవేవైతే మొత్తం లిస్ట్ ఉందో ఆ లిస్ట్ అంతా తలకాయలో పెట్టుకొని కూర్చుంటారు ఇక ఏమి నమ్మినా నమ్ముతారు ఇక ఏమి నమ్మినా నమ్ముతారు ఇక ఆకలి ఎక్కువ అవుతూ ఉంటుంది ఎంత తిన్నా నీరసం అవుతుంటుంది కళ్ళు తిరుగుతుంటాయి తల తిరుగుతుంటుంది చెమట్లు పోతుంటాయి బీపీ ఐ బీపీ ఆ బీపీ ఈ బీపీ ఈ లక్షణాలన్నీ ముందే లిస్ట్ అవుట్ చేసుకుని ఉంటారు కదా ఇవన్నీ ఎక్కడ ఉంటాయి ఇప్పుడు నీ కూడా ఉంది అనగానే ఇక ఆ లక్షణాలు మొత్తం తన బాడీ మీద చూసుకుంటుంటాడు ఇది వచ్చేదిగా అది వచ్చేదిగా ఇంక రాలేదు ఏంది రావాలి ఏందట్టున్నా నాకు షుగర్లే ఆహా అది నేను చూస్తాను మన వాళ్ళే నువ్వు ఆ పేరు ఎత్తావంటే మర్యాద ఉండదు నా ఆ పేరు ఎత్తవాకు షుగర్ అందరికి ఉంటుంది కాకపోతే నీకు కొంచెం పర్సెంట్ పెరిగింది అంతే అసలు షుగర్ లేనోడు అసలు మొత్తానికి ఉండడం ప్రతి ఒక్కడికి ఉంటుంది లెవెల్స్ ఉంటాయి స్తోత్రం ఎంతమందికి అర్థమైందో ఏమర్థమైందో సా తాను వ్యతిరేకమైన వాటిని తీసుకొచ్చి అవి నమ్మునట్లు వాటి విషయంలో నీకు విశ్వాసాన్ని నూరిపోస్తుంటాడు వ్యతిరేక ఫలాల విషయంలో నువ్వు దేవుని బట్టి అనుకూలమైన జవాబు కొరకు నమ్మాలి విశ్వసించాలి